Hi friends, welcome to my channel ismart Durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుబడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చక్క, ఓకేనా? సో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అని అనుకుంటున్నారా? సో ఆల్రెడీ అందరూ చూసేసే ఉంటారు, మనం ఎప్పుడూ టూ లేట్ అనమాట. సో అదే ఎక్కడికి వెళ్తున్నామంటే మేము kalki మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. సో స్టార్టింగ్లో వెళ్దామా అంటే ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, అంత అవసరం లేదులే అని చెప్పి అనిపించింది. బట్ తర్వాత ఏమో ఇంట్లో కుదరలేదు, ఒకరికైతే ఒకరికి అవ్వలేదు, అలా అయిందనమాట. సో మొత్తానికైతే ఫైనల్లీ డే అయితే వచ్చిందనమాట. అఫ్కోర్స్ నేనేమి మూవీ కోసం అంత వెయిట్ కూడా ఏం చేయలేదు. సో వెళ్ళాలి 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 అని చెప్పేసి అంత అనిపించలేదు కూడా. బట్ ఏదో ఇంకా పిల్లలు వాళ్ళ కోసం అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. మూవీకి అయితే వెళ్తూ ఉన్నా. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ పో స్టేడియం ఇది. ఆల్రెడీ మ్యాచెస్ అవుతున్నాయి, ఫ్రీగానే కూడా మనం వెళ్ళి చూడొచ్చు అనమాట. అక్కడ మ్యాచెస్ అవుతున్నాయి, అందుకనే ఫుల్ రష్ ఉన్నారనమాట జనాలంతా కూడా. ఇంకా అలానే వెళ్తూ ఉన్నాము. మాకు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పట్టింది ఆ థియేటర్కి వెళ్ళడానికి. సో అది అనమాట. అందుకనే ఇంకా అది చూపిస్తూ ఉన్నాను. చిన్న చిన్నగా వర్షం పా స్టార్ట్ అయింది, చిన్న చినుకులు పడుతున్నాయి అలా అని. ఇంకా మేమైతే వచ్చేసాము, సినీపోలీస్ వచ్చేసాము. ఎవరికైనా ఈ థియేటర్ తెలుసుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అప్పుడు మన వైజాగ్ వాళ్ళు అనే ఒక ఫీల్ ఉంటుంది కదా అని చెప్పేసి. నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ చూసారా అపార్ట్మెంట్స్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా, అక్కడ క్లియర్గా రాశారు లగ్జీరియస్ అపార్ట్మెంట్స్ అని రాశారనమాట. అంటే అపార్ట్మెంట్స్ అంటేనే అన్నీ ఉంటాయి కదా, అన్ని ఫెసిలిటీస్, అఫ్కోర్స్ కమ్యూనిటీ ఇవి ఉన్నవి కూడా, స్విమ్మింగ్ పూల్ అని, కోర్ట్స్ అని, అక్కడ కూడా హాల్స్ అని, ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ ఉంటున్నాయి కదా. మరి ఎందుకు అలా రాశారో నాకు అర్థం కాలేదు. ఇంకా అంతకన్నా ఏమైనా ఉంటాయా ఏంటి అని. సో అది ఇప్పుడు ఎక్కడికైనా బయటకు వచ్చేటప్పుడు మాకు దొరికిందే టైం అప్పుడే కదా అండి, క్లైమేట్ బాగుంటుంది. ఎప్పుడు ఇంట్లోనే రీల్స్ చేసి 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 మీకు కూడా చూడడానికి బోర్ కొడుతూ ఉంటుంది, ఇన్స్టా గురించి చెప్తున్నా. సో అక్కడ అలానే రీల్స్ చేద్దాము అని అంటే అలా చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ఎలా చేస్తామబ్బా, కొంచెం పోనీ వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటున్నారు, మనం పక్కకి వెళ్ళిపోతే ఇంకా ఫ్రీగా చేసుకుంటారేమో అని కొంచెం మా గురించి కూడా ఆలోచించి అలా వెళ్ళిపోతే బాగుంటుంది కదా. బట్ ఏం చేస్తున్నారా అని అలా చూసేసరికి వెంటనే నవ్వు వస్తుంది అనమాట. ఏమి చేయలేము ఇంకా. సో ఇందాక అక్కడ అదే సిచ్యువేషన్ అయింది, మీకు అదే చూపిస్తూ ఉన్నాను నేను. సో ఏం అర్థం కాక మళ్ళీ వెంటనే నవ్వేసి ఇంకా అది అలాగా అయిపోయింది అనమాట. అక్కడికి క్లోజ్ చేసేసాం. మనకి సినిమా కన్నా అక్కడ తినే ఫుడ్కే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది సినీ పోలీస్కి వస్తే మాత్రం డెఫినెట్లీ. సో ఇంకా అక్కడ ఏమైంది అని అంటే ఇంకా మేమైతే లోపలికైతే వచ్చేసాము. వాడు ఇచ్చే స్పెట్స్ ఒకటి పెట్టేసుకొని కొంచెం ఇంకా అలా పెట్టుకొని చెక్ చేస్తున్నాను అనమాట. మామూలుగా బాగుందా, ఎలా బాగుందా ఏంటి అని చెప్పేసి అని. సో అది మ్యాటర్. నాకు ఎందుకు స్పెట్స్ అంత కంఫర్ట్ అనిపించింది అనమాట. అందుకని చెప్పి మామూలుగా ఏమైనా అవుతుందేమో అని చెక్ చేశాను. బట్ కొంచెం బ్లర్ వస్తుంది కదా, సో అందుకని మా వెనకాతల స్క్రీన్ ఉందనమాట, అదే చూపిస్తూ ఉన్నా. ఇంకా అక్కడి నుంచి తర్వాత మంచిగా మూవీ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అలాగా మళ్ళీ వచ్చాము, స్నాక్స్ ఏమైనా తీసేసుకుందాము, ఇప్పుడే మళ్ళీ ఇంటర్వెల్లో అయితే ఫుల్ రష్ ఉంటుందేమో అని చెప్పేసి అని అదే తీసుకుంటున్నాం అనమాట. మొత్తానికి సెవెన్ ఫిఫ్టీ అయింది. టూ పాప్కార్న్స్, ఒక డ్రింక్, ఇంకా హాట్ డాగ్, ఇవన్నిటికీ కలిపి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడిప్పుడే తినేశారు. తినేసి మళ్ళీ ఇంటర్వెల్లో కూడా అది దాని వేరే అయిందనుకోండి. ఇక్కడైతే ఇంకా స్పెట్స్ ఇస్తున్నారు. స్పెట్స్ అయితే తీసుకొని నేను ముందు క్లిప్ చిన్నది యాడ్ చేసేసానులేండి. సో స్పెట్స్ తీసుకొని మేమైతే ఇంకా థియేటర్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. అది అనమాట మ్యాటర్. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ఇంకా స్టార్ట్ అయిపోయింది మూవీ. ఇంకా మంచిగా మూవీ అయితే చూసేసాము. మూవీ బాగుందా అని అంటే బాగుందా అని అంటే నాకు అసలు ఎక్కడ ఏమీ సబ్జెక్ట్ అంతా ఏమీ అనిపించలేదు. మేబీ ఇంకా వస్తుంది కదా, అంత పెద్ద మహాఘట్టాన్ని ఒక త్రీ అవర్స్లో చూపించాలంటే ఎవరికైనా కష్టమే. సో అదే అనిపించింది అనమాట. అంతా చూస్తే గానీ మనం ఫస్ట్ పార్ట్ ఒక్కటి చూసి జడ్జ్ చేసేయలేము కదా. సో అలా అనమాట. కామెడీ కొంచెం ఫస్ట్ హాఫ్ స్లోగా, సెకండ్ హాఫ్ కొంచెం ఇదిగా అలా అనిపించింది అనమాట. సో నాకైతే అర్జునుడు ఎవరు విజయ్ దేవరకొండ ఓకే అనిపించింది. ఇంకా ఎవరైతే బాగుండు అని మీకు అనిపించిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అదే అనమాట అర్జునుడు, ఎస్పెషల్లీ అర్జునుడి క్యారెక్టర్ అందుకని చెప్పి అడుగుతూ ఉన్నా. మీరు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో కమెంట్ చేసేయండి. ఓకే, సో అదే అనమాట. ఇంకా దాని తర్వాత అప్పటికే లేట్ అయిపోయింది, టెన్ థర్టీ అంతా అయింది, త్రీ అవర్స్ కదా. అయిపోయిన తర్వాత ఒక రెస్టారెంట్కి వచ్చాము. సెలబ్రేషన్స్ అని ఒక ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడికి వచ్చాము. అక్కడ మంచిగా బాగుంది ఫుడ్, చాలా బాగుంది. అక్కడ ఉన్న అంబిషన్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగుంది. ఇక్కడ అసలు మా వాడు ఫొటోస్ తీయమంటే ఎవరు తీయట్లేదు. అప్పుడు వాళ్ళే అక్కడ స్టాఫ్ వచ్చి మేడం ఫొటోస్ తీయాలా అని చెప్పి తీసారనమాట. వావ్ అనిపించింది. సో మన వాళ్ళు తీస్తే మనం కొంచెం ఫ్రీగా ఉంటాము, వేరే వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు తీస్తారన్నా కూడా మనం అంత ఫ్రీగా ఉండలేం కదా, కొంచెం ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. బట్ మరి ఇంకా ఏం చేస్తాం, వీళ్ళు ఎవరు తీయట్లేదు అని చెప్పేసి ఓకే అని చెప్పేసి ఇంకా అలా ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా అక్కడ తినేసి ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి సిక్స్కి స్టార్ట్ అయిన వాళ్ళమి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ టెన్ అయిందనమాట. నైట్ ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయితే అది మేము ఫ్రైడే వెళ్ళాము, ఫ్రైడే వ్లాగ్ ఇది. సో ఇంకా అలా అనమాట. మూవీ చూసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంటికి వచ్చాక మంచిగా అసలు ఆ రెస్టారెంట్ దగ్గర అయితే అలా తింటూ డిస్కస్ చేస్తూనే ఉన్నామన్నమాట. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ismart.